V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ శివాజీ పార్క్లో ఈరోజు యర్రముక్కాం వాడ బలిజ పిక్నిక్ చాలా గ్రాండ్గా జరిగింది.
వైజాగ్లో నివసిస్తున్న వాళ్ళందరికీ సుస్వాగతం, స్వాగతం.
పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క పిక్నిక్లో పాల్గొన్నారు.
అందరికీ అభివందనములు. ఈ వాడబలిజ సంక్షేమ సంఘం మనం పెట్టింది ప్రతి ఏడాది కాకపోయినా అట్లీస్ట్ 2-3 ఏడాదులకైనా ఒకసారి పిక్నిక్ అరేంజ్ చేసుకొని మనందరం కూడా కలిసి ఐక్యతగా ఉండాలని మనం కోరుకుంటూ ఈ పిక్నిక్ అనేది వనభోజనాల కార్యక్రమాన్ని అనేది మనం ఏర్పరచుకున్నాం. అని ఒకరికొకరు కలుసుకోవాలని ఎక్కడెక్కడో దూరంగా అటు లంకెలపాలెం నుండి ఇటు మధురవాడ వరకు ఉన్నాం కాబట్టి అందరూ ఒకే ప్లేస్లో కలవాలనే ఉద్దేశంతో మనందరినీ ఒకే తాటి మీద నిలిపించడానికి మనం ఈ ఏర్పాటు చేశాం కనుక అందుకు అందరికీ మా ధన్యవాదములు.
బలిజ సంక్షేమ సంఘం కుటుంబ కలయికోత్సవంకి ఈరోజు సుమారుగా 250 మంది, 250 కుటుంబాలు ఇంటూ 4 అనుకోండి, ఆల్మోస్ట్ 1000 మెంబర్స్ వచ్చి ఇక్కడ కలికోత్సవ వనభోజనోత్సవం కోసం వచ్చాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము మాకు ఇది ఆనవాయితీగా డిసెంబర్ నెలలో లేదా జనవరి నెలలో ఏర్పాటు చేస్తుంటాం. మా మా ఎక్కడెక్కడ దూరంలో, ఎంత దూరంలో ఉన్నా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మా ఎక్కడ సెటిల్ అయినా అందరినీ కూడా ఆహ్వానించి పిలుస్తాం. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. అందరూ తమ తమ ఉద్యోగాలకు సెలవులు పెట్టి సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చి మాతో గడుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే యాక్చువల్లీ శ్రీకాకుళం జిల్లా మాది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం ఎర్రముక్క మాది. ఎర్రముక్క గ్రామం నుంచి ఇక్కడికి వలస వచ్చాం. వలస వచ్చిన కుటుంబాలు ఈ 250 కుటుంబాలు. ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు, వ్యాపారాలు, అలాగే స్టీల్ ప్లాంట్, డాక్ యార్డ్ ఆయా కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తూ ఈరోజు మాత్రం అన్ని ఉద్యోగాలకి సెలవు పెట్టి అందరూ కుటుంబ కలిగి కోసం జరపాలనే ఉద్దేశంతో ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. అలాగే మా పిల్లల్లో ఉన్న టాలెంట్ ఏంటి కనుక్కొని ఫర్దర్గా ఏం చదివించాలి, ఎటు సెటిల్ అయితే బాగుంటుంది అన్న భావంతోనే ఇక్కడ పిల్లల్ని కూడా అందరికి మేము ప్రోత్సహించి గేమ్స్ కండక్ట్ చేస్తుంటాం. అలాగే ప్రీవియస్ వాళ్ళు బాగా సంపాదించిన, ఎక్కువ మార్కులు సంపాదించిన వారికి సన్మానం అది కూడా చేస్తుంటాం. అలాగే మా సభ్యులు కూడా చాలామంది జేఈ ఉన్నారు, రైల్వే జేఈ, అలాగే స్టీల్ ప్లాంట్ ఉపాధ్యాయులు, డాక్టర్లు, లాయర్లు. మా సంఘంలో యాక్చువల్లీ ఎక్కువ మంది ఎడ్యుకేటర్స్ ఉండడం వల్ల మాకు ప్రతిదీ అనుకూలంగానే ఉంటుంది. మాకు డాక్టర్లు, లాయర్లు, ఆ తర్వాత ఉపాధ్యాయులు చాలామంది steel plant employees, dockyard, engineering నుంచి తీసుకొని కింద వరకు అన్ని స్థాయిల్లో ఎంప్లాయీస్ ఉన్నారు. సో వాళ్ళందరి తాలూకు సలహాలు తీసుకొని సంఘాన్ని నడిపిస్తాం. సుమారు సుమారు 7-8 సంవత్సరాలు అయింది మేము ఇది స్థాపించి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తూనే ఉంటాం. మా సభ్యులు ఏ ఒక్కరికి ఏ ఆపద వచ్చినా అందరము కలిసి వాళ్ళకి సాయం చేస్తుంటాం. వాళ్ళ ఇబ్బందుల నుంచి బయటికి తీసుకొస్తుంటాం. అలాగే ఐక్య కుటుంబం అంటే ఎలా ఉండాలన్న దాన్ని మా సంఘమే ఇన్స్పిరేషన్. యాక్చువల్లీ ఒక కుటుంబంలో ఒక సభ్యుడు, ఒక వ్యక్తికి ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ ఫ్యామిలీ ఎలాగైతే ఆదుకుంటుందో, అలాగే మా సంఘంలో ఏ వ్యక్తి తాలూకా ఆర్థిక, మానసిక ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళని మేము ఆదుకొని మా సభ్యుడిగా అతన్ని ఇబ్బందుల నుంచి బయటికి తీసుకొని వస్తాం.
నిలబడండి జస్ట్.
ప్రస్తుతం ఈ పిల్లలకి ఎంకరేజ్ చేయడానికి మామూలుగా క్విజ్ పోటీలు పెడుతున్నాము, రన్నింగ్ పెడుతున్నాము, తర్వాత మ్యూజిక్ చైర్స్ పెడుతున్నాము లేడీస్కి ఏంటి. తర్వాత ఇక్కడ జిల్లా స్థాయిలో వచ్చిన గెలిచిన వాళ్ళందరూ కూడా ఇక్కడ మొమెంట్స్ ఇస్తున్నాము. అలాగే సీనియర్ సిటిజన్స్ కూడా ఇక్కడ సన్మానం చేయడానికి నిర్ణయించాము.
మనకి రైట్ సైడ్ లో కొంచెం డౌన్.
ఓకే. ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు ఈరోజు?
అంటే ఇంతమందిని చూస్తుంటే ఊరు మొత్తం ఇక్కడే ఉన్నట్టుగా ఉందండి.
ఓకే.
ఇంత ఎంజాయ్మెంట్ ఎప్పుడు వస్తుందో రాదో తెలియదు.
రెడీ.
యర్రముక్కాం గ్రామస్తులు ఐక్యత వర్ధిల్లాలి. యర్రముక్కాం గ్రామస్తుల ఐక్యత వర్ధిల్లాలి. యర్రముక్కాం గ్రామస్తుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెడీగా.
మాజీ అధ్యక్షులు గారికి మరియు సెక్రటరీ గారికి, అలాగే ఈ పిక్నిక్ వచ్చిన వాడబలిజలో సమైక్య కోసం వచ్చామండి. యాక్చువల్గా ఇదే హ్యాపీ న్యూ ఇయర్ మాకు. హ్యాపీ న్యూ ఇయర్ ఇండివిజువల్గా చెప్పాలంటే చెప్పలేము కనుక ఈ పిక్నిక్ సందర్భంలో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ ఎవరి ఇంటికి వారు వెళ్తాం. ప్రస్తుతానికైతే కొత్త కార్యవర్గం కూడా ఎన్నుకోబడింది. ఈ పిక్నిక్లో కొత్త కార్యవర్గం కూడాను పరిచయం వేదిక ఉంటుంది. నేను ప్రజెంట్ అయితే ప్రెసిడెంట్గా నిల్చున్నాను. అలాగే తదిమ డాక్టర్ దిల్లేశ్వరరావు సెక్రటరీ గారు, అలాగే ట్రెజరర్ మహేష్ గారు ఉన్నారండి.
ఓకే, వచ్చిన యర్రముక్కాం వాడబలిజ సంక్షేమ సంఘం సభ్యులందరికీ నా తరపున, మాజీ ప్రెసిడెంట్ తరపున
అంబటి దేవభూషణ్ గారు వచ్చారా? చాలా మంది కళాకారులు ఉంటారు, బాగా పాటలు పాడేవారు, మంచి డాన్సర్లు అయితే చాలా మంది ఉన్నారు. ఈ పాటలు పాడేవారు, ఇంకేమైనా మిమిక్రీ చేసిన వాళ్ళు.